నవంబర్ 4న శని నేరుగా కుంభరాశిలోకి వెళ్తోంది. శని ప్రస్తుతం కుంభరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. ఇది ఈ నాలుగు రాశుల అదృష్టాన్ని తెస్తోంది. దీపావళి పండుగ ఈ సంవత్సరం నవంబర్ 12న జరుపుకుంటారు. దీపావళికి ముందే శనిదేవుడు తన స్థలాన్ని మార్చుకోబోతున్నాడు. దీనితో ఈ నాలుగు రాశుల వారి జీవితాల్లో వెలుగులు నిండబోతున్నాయి. శని అశుభ ఫలితాలను మాత్రమే కాకుండా శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. శని గ్రహం శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి జీవితం ఆనందంగా మారుతుంది. దీపావళికి ముందు శనిదేవుడు తన ప్రవర్తనను మార్చుకుంటాడు. ఇది ఈ నాలుగు రాశులకు అదృష్టాన్ని తెస్తుంది. ముందుగా మేషరాశి. మీ గౌరవం పెరుగుతుంది. మీ ఆరోగ్యం బాగుపడుతుంది. వ్యాపారంలో కొత్త దిశలో దృష్టి పెట్టండి. వ్యాపారంగా ఈ వారం బాగుంటుంది. మీరు పాత స్నేహితులను కలుసుకోవచ్చు. పని ప్రదేశంలో మంచి వాతావరణం ఉంటుంది. మీరు స్థిరమైన డబ్బు పొందవచ్చు. రెండవది వృషభం. మీకు మంచి రోజు ఉంటుంది. వ్యాపారానికి సంబంధించిన మీ ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. మీరు కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. మీ గౌరవం పెరుగుతుంది. మూడవది మిథున రాశి. మీరు మీ మ్యూచువల్ ఫండ్లను తిరిగి పొందవచ్చు. తద్వారా లాభం పొందవచ్చు. ముందుగా వ్యాపార విషయాలను పరీక్షించుకోండి. మీరు కార్యాలయంలో ఊహించిన దానికంటే ఎక్కువ విజయాన్ని పొందుతారు. కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారానికి మంచి సమయం అవుతుంది. మీరు ఆర్థిక లాభాలు పొందాలని భావిస్తున్నారు. మీరు కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. నాలుగవది ధనుసు రాశి. ఈ సందర్భంలో మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. దీనివల్ల ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. కుటుంబం జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు చాలా గౌరవం పొందుతారు. హోదా ప్రతిష్టలు పెరుగుతాయి. పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.